సూర్యాపేట జిల్లా Munagala Mandal Eedula vagu thanda గ్రామ పంచాయతీ అభివృద్ధికి ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ బానోతు పుల్లమ్మ సుధాకర్ అన్నారు. గ్రామంలో బొడ్రాయి ఏర్పాటు చేస్తానని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వారు తెలియజేశారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ బోడారాణి, బాలకోటి, బోడ చందులాల్ నాయక్, బాలాజీ నాయక్, జూన్ శివాజీ, కిషన్, రవి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు ఈదుల తండా బోడా చందులాల్ నాయక్. నేను ఈ తండకు ఒకప్పుడు ఒక వార్డు నెంబర్ చేస్తే ఓయ్ అదే ప్రకారంగా పెద్ద మనిషిగా చలామణి అవుతున్నా. అదే నా మాట మీదనే ఇక్కడ అన్నీ కొంచెం కొన్ని కొన్ని అన్నీ కాకుండా కొన్ని కొన్ని అయినా నడుస్తున్నాయి, నడిపిస్తున్నాము. నా మాటను గౌరవించి అందరూ కూడా ఇదే బాండు పుల్లమని ఏకైకంగా కృషి చేసి చేయటం జరిగింది. ఆయన ఆ పుల్లమ్మ గారు మా తండని ఏకైకంగా మన ఏది ఆ బొడ్రాయిని అయితే కట్టిస్తానని చెప్పి ఒప్పుకున్నప్పుడు మేము ఏకైకంగా ఇచ్చేసినాం సార్. అది
పేరు పుల్లమ్మ సార్, బాండోత్ పుల్లమ్మ. అందరు కలిసి ఇదిలాటండ సార్, నాకు సర్పంచ్ చేసిరు సార్, ఏకగ్రీవం చేసిరు సార్. సర్పంచ్ చేస్తా సార్.
ఏం కట్టిస్తావు?
బోడ్రాయి కట్టిస్తా సార్.
నా పేరు సుధాకర్, ఈదులవాగు తండా. నా భార్యకి ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకురు సార్. ఏ సమస్య వచ్చినా, ఏ ఆపత్తి వచ్చినా అందరికీ వెనకుండి నడిపించే పూచి నాది సార్. నన్ను అందరు కలిసి ఇష్టపూర్తిగా బొడ్రాయి బొడ్రాయి పెట్టి దానికని నాకు ఉంచిరు సార్. ఏ సమస్య అయినా కానీ నేను సమస్యలన్నీ తీర్స్తా తీర్స్తాడని అందరు కలిసి కూడా నన్ను ఒక ఏకగ్రీవంగా చేసిరు సార్. అందుకనే నేను ఈ అందరికీ నమస్కారం. ఈదులవాగు తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ని.